ఉప్పెనంత ఈ ప్రేమకి గుప్పెడంత గుండె ఏమిటో చెప్పలేని ఈ హాయికి భాషే ఎందుకో. తీయనైన ఈ బాధకి ఉప్పు నీరు కంట దేనికో, రెప్పపాటు దూరానికే విరహం ఎందుకో. నిన్ను చూసే ఈ కళ్ళకి లోకమంతా ఇంకా ఎందుకో, రెండు అక్షరాల ప్రేమకి ఇన్ని శిక్షలెందుకో. I love you, నా ఊపిరి ఆగిపోయినా. I love you, నా ప్రాణం పోయినా. ఉప్పెనంత ఈ ప్రేమకి గుప్పెడంత గుండె ఏమిటో చెప్పలేని ఈ హాయికి భాషే ఎందుకో. కనులలోకొస్తావు, కలలు నరికేస్తావు, సెకనుకోసారైనా చంపేస్తావు. మంచులా ఉంటావు, మంట పెడుతుంటావు, వెంటపడి నా మనసు మసి చేస్తావు. తీసుకుంటే నువ్వు ఊపిరి పోసుకుంటాయువే చెలి, గుచ్చుకోకు ముళ్ళా మరి గుండెల్లో సరాసరి. I love you, నా ఊపిరి ఆగిపోయినా. I love you, నా ప్రాణం పోయినా. ఉప్పెనంత ఈ ప్రేమకి గుప్పెడంత గుండె ఏమిటో చెప్పలేని ఈ హాయికి భాషే ఎందుకో. చినుకులే నిన్ను తాకి మెరిసిపోతానంటే మబ్బులే పోగేసి కాల్చేయనా. చిలకలే నీ పలుకు తిరిగి పలికాయంటే తొలకరే లేకుండా పాతేయనా. నిన్ను కోరి పూలు తాకితే నరుకుతాను పూల తోటనే, నిన్ను చూస్తే ఉన్న చోటనే తోడేస్తా కళ్ళనే. I love you, నా ఊపిరి ఆగిపోయినా. I love you, నా ప్రాణం పోయినా. ఉప్పెనంత ఈ ప్రేమకి గుప్పెడంత గుండె ఏమిటో చెప్పలేని ఈ హాయికి భాషే ఎందుకు.